నెల్లూరు నగరంలోని రాంజీ నగర్ లో వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణపై, నగర కమిషనర్పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. నెల్లూరు కార్పొరేషన్ కు సంబంధించి గతంలో ఎన్నడూ జరగని ఘోరాలు జరుగుతున్నాయని, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండి వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉంటే వారి మీద దాడులు, వేధింపులు చేస్తున్నారని ఆరోపించారు. మంత్రి నారాయణ నెల్లూరులో కొత్త రాజకీయాలకు తెరలేపారని, కాలువ గట్టు మీద ఇల్లు ఉండి అది నెపంతో వైసీపీకి చెందిన బాలకృష్ణారెడ్డి ఇల్లు కూలగొట్టారని, కాలువ మీద మిగతా ఇల్లు కూడా ఎక్కడా కనిపించలేదా అని వారు ప్రశ్నించారు. యాభై ఏళ్లుగా పట్టా ఉండి కార్పొరేషన్కు పన్నులు కడుతున్న ఇంటిని ఎలా కూలగొడతారంటూ వారు ప్రశ్నించారు. కోర్టులో స్టే ఉన్న ఇల్లు కొల్లగొట్టిన విషయంలో ఐఏఎస్ చదివిన నెల్లూరు నగర కమిషనర్ కోర్టు ధిక్కారం కింద దోషిగా నిలబడ్డాడని, నారాయణ ఎప్పుడు రాజకీయాల నుండి వెళ్ళిపోతారో తెలియదని, మారు వేషంలో నారాయణ నెల్లూరులో తిరిగితే పొంగూరు నారాయణ పాలన కాదు పిచ్చి నారాయణ పాలన అని ప్రజలు అనుకుంటున్నారని అన్నారు. నెల్లూరు కమిషనర్ నారాయణ చెప్పినట్టు వింటూ తన ఐఏఎస్కి చెడ్డ పేరు తెస్తున్నాడని వారు ఆరోపించారు.
మున్సిపల్ కమిషనర్ ఎవరైతే ఉన్నాడో నేను ఎప్పుడూ కలవలేదు కానీ విన్నాను, యువకుడు, ఐఏఎస్ చదివినటువంటి వాడు, ఐఏఎస్ పాస్ అయినటువంటి వాడు అని చెప్పి చెప్పి అటువంటి వ్యక్తి నారాయణ ఎన్ని రోజులు రాజకీయాల్లో ఉంటాడో తెలియదు. ఏ రోజు గుడిసె మీద దెబ్బ వేసి వెళ్ళి స్కూళ్ళు పాఠశాలలు అని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడో తెలియదు. అటువంటి వ్యక్తిని నమ్మి ఈరోజు బాలకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి బాలాజీ నగర్లో ఒక ఇంటిని ధ్వంసం చేశారు, కూలగొట్టారు. దానికి ఏం చెప్పారు? అదేదో కాలువ గట్టు మీద ఉంటే కూలవ కొట్టాము అని చెప్పి చెప్పి. అంటే కాలువ గట్టు మీద ఉన్నటువంటివి ఏవి కనపడటంలే, ఒక్కటే పాపం బాలకృష్ణారెడ్డికి సంబంధించినటువంటిది, ఆ కుటుంబానికి సంబంధించినటువంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆ ఇల్లు ఒక్కటే కనపడింది. మేము అడుగుతున్నాం, మీరు ఎంత అన్యాయంగా ప్రవర్తించారు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి డాక్యుమెంట్లు ఉన్నాయి, దాదాపుగా యాభై సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్నట్టుగా మీ మున్సిపల్ వాళ్ళు ఇచ్చినటువంటి ట్యాక్స్ రసీట్లు, ఇచ్చినటువంటి కరెంటు కనెక్షన్లు, ఇవన్నీ దాదాపుగా యాభై సంవత్సరాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అంటే యాభై సంవత్సరాలుగా మున్సిపల్ కార్పొరేషన్ పనిచేయలేదా? ఇంతకుముందు గతంలో నువ్వు మున్సిపల్ మంత్రిగా పనిచేయలేదా? అప్పుడెప్పుడు ఈ అన్యాయం అని అనిపించలేదా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా ఉన్నాడు కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారుడు కాబట్టి ఈరోజే కొత్తగా మేలుకొని వచ్చి అదొక్కటే అక్రమ కట్టడం అన్నట్టుగా ఆ ఒక్క అక్రమ కట్టడాన్ని కూల్చడం జరిగింది. ఎంత దారుణం అంటే ఈరోజు నేను అనుకుంటున్నా ఈ కమిషనర్కి కోర్టు బుద్ధి చెబుతుంది అని చెప్పి చెప్పి ఈరోజు పద్దెనిమిదవ తేదీ నోటీస్ ఇచ్చారు.
ఇది కోర్టు ఆర్డర్, హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్. పద్దెనిమిదో తేదీ నోటీస్ ఇస్తే దానికి సంబంధించి ఇరవై రెండో తేదీ రిట్ పిటిషన్ అడ్మిషన్కి పోయింది. వెంటనే కోర్టుకు వెళ్ళారు వాళ్ళు, హైకోర్టు. హైకోర్టుకు వెళ్తే హైకోర్టు మొన్న ఇరవై తొమ్మిదో తేదీ ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఇరవై రెండో తేదీ మీరు కోర్టుకు వెళ్తే ఇరవై ఏడో తేదీ కోర్టులో ఈ మ్యాటర్ సబ్జ్యూడిస్ అయినప్పుడే మీరు వెళ్ళి ఆ ఇంటిని కూలగొడితే ఇరవై తొమ్మిదో తేదీ ఇరవై ఏడో తేదీ మీరు కూలగొట్టిన తర్వాత ఆర్డర్ పాస్ చేసింది. ఏం చెప్పింది? ఎవడైతే మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ఆ రోజు కౌన్సిల్గా రిప్రజెంట్ చేశాడో కమిషనర్ పక్షాన, అతనికి మీరు ఎటువంటి యాక్షన్ ఇనిషియేట్ చేయొద్దు అని చెప్పాము, చేయమని చెప్పాడు కౌన్సిలర్, స్టాండింగ్ కౌన్సిల్. చేయమని చెప్పిన తర్వాత మీరు ఏ విధంగా దీనికి సంబంధించి రిట్ పిటిషన్ పెండెన్సీలో ఉన్నప్పుడు మీరు ఆ ఇంటిని కూలగొట్టారు, ఇది కోర్టు ధిక్కారం కింద వస్తుందని చెప్పి చెప్పి రెస్పాండెంట్ నెంబర్ త్రీ ఎవరు అంటే commissioner municipal corporation. Commissioner municipal corporation court ఇచ్చినటువంటి ఆదేశాలను ధిక్కరించి ఏ విధంగా దాన్ని డెమాలిష్ చేశాడో నేరుగా మా ముందు వచ్చి నిలబడి చెప్పమని చెప్పి చెప్పి ఐదో తేదీ పర్సనల్ అపీరెన్స్కి ఇచ్చింది. కాబట్టి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసేటువంటి వాడు దోషిగా ఈరోజు కోర్టు ముందు నిలబడాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది నెల్లూరు నగరపాలక కమిషనర్కి. ఐఏఎస్ చదివినటువంటి వాడికి ఎంతగానో దౌర్భాగ్యం అవసరం లే. నన్ను అడిగితే ఒకవేళ కమిషనర్కి నిజాయితీ అనేటువంటిది ఉంటే తప్పు చేశా, తప్పు చేసి దోషిగా కోర్టు ముందు నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి నేను ఈ ఉద్యోగం చేయడానికి అర్హుడును కాదు అని చెప్పి చెప్పి రాజీనామా ఇచ్చి వెళ్లాల్సినటువంటి పరిస్థితి, ఉద్యోగానికి రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎవరో కళ్ళల్లో ఆనందం చూడడానికి మీ కళ్ళలో నీళ్లు కారేటువంటి పరిస్థితి వస్తాయనేటువంటిది గుర్తుంచుకోండి. ఎవరో చట్టం ముందు అతీతులు కాదు, మీరేం దైవాంశ సంభూతులు కాదు. రేపేం మిమ్మల్ని కలెక్టర్ ఆ రోజు కోర్టు దగ్గరికి వచ్చి ఆ జడ్జి స్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తి కూర్చుంటాడు తప్ప నారాయణ అక్కడ కూర్చొని తీర్పివ్వడు మీకు అనుకూలంగా. ఆయన చెప్పాడు కాబట్టి మేము పగలు కొట్టాము, ఇంకొక ఆయన చెప్పాడు కాబట్టి పగలు కొట్టాము. ఎవడి అబ్బ సొమ్మని మీరు పాపం ఆరుకాలం కష్టపడి పని కష్టపడి పాపం ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటిని పోయి మీరు ఒక్క నిమిషంలో దోచివేస్తే, దాన్ని కూల్చివేస్తే ఊరుకుంటాం అనుకుంటున్నారా? మిమ్మల్ని విడిచిపెడతాం అనుకుంటున్నారా? ఈరోజు అధికారం మిమ్మల్ని జీవితకాలం కాపాడద్దని భ్రమపడుతున్నారా? అటువంటి భ్రమల్లో నుంచి బయటికి రండి. ఎందుకంటే ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి దారుణమైనటువంటి పరిస్థితులు నేనేం మాట్లాడటం కాదు. ఒక్కసారి నారాయణ చెప్తుంటాడు, నేను సర్ప్రైజ్ విజిట్ చేస్తాను, ఆకస్మిక తనిఖీలు చేస్తాను. ఆకస్మిక తనిఖీ కాదు నువ్వు చేయాల్సింది, మారు వేషంలో తనిఖీ చేయ. ఒకసారి నీకు అలవాటు ఉంది కాబట్టి ఏదన్నా గడం గడం పెట్టుకోను, లేకపోతే ఏదన్నా మారువేషం వేసుకొని పోయి అయ్యా ఎట్టుంది నారాయణ పరిపాలన నెల్లూరులోను, పొంగూరు నారాయణ పరిపాలన అంటే పిచ్చి నారాయణ పరిపాలన లాగుందా, పొంగూరు నారాయణ పరిపాలన లాగుందా అని చెప్పి ప్రజలు చెప్తారు. నేను చెప్పడం కాదు, నువ్వు పోయి ఒకసారి మారువేషంలో నీకు అలవాటు ఉంది, పోయి ఆకస్మిక తనిఖీలు చేస్తావు. మారువేషంలో నువ్వు ఆకస్మిక తనిఖీ చేసి నెల్లూరు నగర ప్రజలు నీ పరిపాలన బేషుగ్గా ఉంది, కార్పొరేషన్ అస్తవ్యస్తంగా లేదు, కార్పొరేషన్ సరిగ్గా పనిచేస్తుంది అనేటువంటి మాట వింటే నువ్వు నాకు వచ్చి చెప్పు, నిజమేనా నేను ఇటు పోయి వచ్చాను పలానా ఆయన దగ్గరికి, ఆయన బాగుంది నా పరిపాలన అన్నాడని. ఒక్కడంటే ఒక్కడనేటువంటి పరిస్థితి లేదు ఈరోజు. కారణం ఏంది? మీ ఇష్ట ప్రకారం ఎవరు ఇల్లు కొట్టాలంటే వాళ్ళు ఇల్లు కొట్టాలా, ఎవరు ఇల్లు ఉంచాలంటే వాళ్ళు ఇల్లు ఉంచాలా. అంటే నేను మొన్ననే చెప్పి ఇదేమన్నా మీ జాగీరా అని చెప్పి చెప్పి అడిగాం. మిగతా అన్ని ఉండిచాలనేటువంటిది ఏమన్నా నియమ నిబంధనలు ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నియమ నిబంధన, నీకు ఒక నియమ నిబంధన, లేదనుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక నియమ నిబంధన అని అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నారు మీరు? ఏం మాట్లాడుతున్నారు మీరు? మేము అడిగేదానికి ఒక్కదానికి సమాధానం చెప్పలేక ఏదేదో ఎవడెవడో దారిన పోయే వాళ్ళ చేత ఎవరెవరో మాట్లాడుతుంటారు, వాటిని లెక్క చేస్తాం అనుకున్నావు నారాయణ. నరేంద్ర మోడీని కూడా అడుక్కు తినేవాడు మాట్లాడుతుంటాడు, వాటి గురించి పట్టించుకోం. రాజకీయాలు ఉన్నప్పుడు మీరు చేసేటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తాం, తప్పులు మీరు చేస్తే దానివల్ల నష్టపోయినటువంటి వాళ్ళ పక్షాన నిలబడతాం. ఈరోజు ఎక్కడన్నా ఎప్పుడన్నా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో చూసావా? ఇవి నిజంగా నేను చెప్పినట్టుగా ఇది పిచ్చి పనులు కాక మంచి పనులు అయ్యి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టకపోతే మీ కమిషనర్కి ఎంత ధైర్యం ఉంటే మీ కమిషనర్ పోయేటువంటి బోర్డులు పెడతాడు. సొంత ప్లాట్లలో, సొంతంగా ఉన్నటువంటి ప్లాట్లో వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టకపోతే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టించుకో, లేదు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టలేదని నోటీసు, ఆ నోటీసుని అక్కడ అంటించు. ఇవన్నీ వదిలిపెట్టి హెచ్చరిక, ఈ స్థలం నగరపాలక సంస్థ స్వాధీనం చేసుకోవడం అనేది. తదుపరి వివరాల కొరకు ఈ కింద నంబర్ను సంప్రదించగలరు. వెళ్ళి పాపం ఒక టైటిల్ ఉండేటువంటి భూమిని మీరు ఈ బోర్డు పెడితే మేము స్వాధీనం చేసుకున్నాము అంటే ఆ తర్వాత మీకు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టచ్చు, మీరు ఆ బోర్డు తీసేయచ్చు. కానీ అతను కొన్నటువంటి రేట్ ఏమవుతుంది? ఆ భూమి యొక్క విలువ ఏమవుతుంది? ఓయమ్మా ఇది డిస్ప్యూట్లో ఉంది, ఒకసారి కార్పొరేషన్ వాళ్ళు వచ్చి బోర్డు పెట్టారు దీనికి, కాబట్టి దీన్ని కొనొద్దు అని చెప్పి చెప్పి అవసరాలకు అమ్ముకోవాలన్నా సరే అమ్ముకోలేనటువంటి దీనస్థితికి ఈరోజు పాపం నెల్లూరు నగర ప్రజలు అల్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఏదో ఉలిక్కపడి లేచి వచ్చినట్టుగా పాత లేఅవుట్లు ఏదన్నా ఉంటే ఆ లేఅవుట్లకు సంబంధించి మీరు పర్మిషన్లు ఇవ్వద్దు, వాటికి ఏదన్నా కట్టుకొని ఉంటే వాటికి కనెక్షన్లు ఇవ్వద్దు, వాటికి రిజిస్ట్రేషన్లు చేయొద్దు. నీకేమి సంబంధం ఉంది? నీకేమి హక్కు ఉంది? ఏదైనా ఉంటే రెగ్యులరైజ్ చేయి, లేదంటే బెటర్మెంట్ ట్యాక్స్ కట్టించుకో. వాళ్ళకి పర్మిషన్ ఎవడో పేదవాడు కొనుక్కొని కొనుక్కుంటే, ఎవడో పాపం ధనవంతుడిగా ఉన్నటువంటి వాడు అమ్మి డబ్బులు చేసుకుని వెళ్ళిపోతే ఆ రోజు వాళ్ళకి నువ్వు అంటగాగి వాళ్ళకి ఒత్తాసు పలికి ఈరోజు పాపం కొనుక్కున్నటువంటి వాళ్ళు పేదలు నిరుపేదలు ఒక ఇల్లు ఎంత కష్టపడి కట్టుకుంటాడు మనిషి. ఈరోజు నువ్వు పోయి ఒక అరగంటలో కూర్చోవే, దారిని పోయేటువంటి సామాన్యుడు కడుపు మండుతుంది పాపం బాలకృష్ణ ఇల్లు చూస్తే.
దారిని వెళ్ళేటువంటి సామాన్యుడు వెళితే ఆగి అయ్యో ఇంత నేరమా ఇంత ఘోరమా అన్నట్టుగా అనిపించేటువంటి పరిస్థితి ఏర్పడింది. దేనికి? ఎంత కష్టపడితే ఆ కుటుంబం ఆ ఇల్లు నిర్మించుకోగలిగింది. దాన్ని తీసుకెళ్ళి ఈరోజు నువ్వు కూలగొట్టడానికి నీకు ఒక గంట సమయం పట్టింది. ఎన్ని రోజులు వాళ్ళ పాపం కష్టపడితే ఆ కుటుంబం, ఎన్ని రోజులు కష్టపడితే ఆ కుటుంబం దాంట్లో నుంచి తేరు. మధ్యతరగతి కుటుంబాలు రమ్మనింది సుప్రీంకోర్టు. దేనికే? హైకోర్టే ఆయన సంగతి ఏందో తేలుస్తానంటుంది, రమ్మనింది. హైకోర్టుకి వెళ్ళడమే ఒక ఐఏఎస్ అధికారి తప్పు చేసే అవమానం. హైకోర్టులో ఆయన ఓడితే ఆయన పోతాడేమో సుప్రీంకోర్టుకి ఏమన్నా హైకోర్టులో శిక్ష పడితే, అదే ఆయన అడగండి. కమిషనర్ దగ్గర పోయి ఆయా హైకోర్టు రమ్మనింది కదా, ఏమన్నా సుప్రీంకోర్టుకు పోతామని ఆయన అడగండి. ఆయన ఏమన్నా పోతున్నావు సుప్రీంకోర్టుకు పోతాడు లేకపోతే అంతర్జాతీయ కోర్టుకు పోతాడు. నారాయణ ఉన్నాడు కదా పక్కన, ఆయనకి ఆయన చేసిపోతాడు, ఆ పైకి తీసిపోతానంటాడు. ఇంకా చేతకానుడు పరిపాలన చేస్తే ఇది పిచ్చోడి చేతిలో రాయి ఏంటి అంటలా అట్ట. ఆ పిచ్చోడి చేతిలో రాయి ఎట్టుంటుందంటే ఇసిరేస్తే ఎవడు తగలదు తెలియదు. ఆమెను అడిగితే ఏమైనా నీకే తగులుతుంది రాయి అంటే ఏం చేస్తావు, ఆయన ఇసిరే తగిలే. అట్ట పరిపాలన పిచ్చోడి చేతిలో రాయలాగా తయారైనప్పుడు వచ్చేటువంటి పరిణామాల నేపథ్యమే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రస్తుత పరిపాలన అని చెప్పుకోవాలి. అంతకన్నా ఏముంది చెప్పుకునేదానికి గలీజు పనులన్నీ చూస్తుంటే.